హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO గుడ్ న్యూస్, పేరు మార్పు, అకౌంట్ ట్రాన్స్ఫర్ ఇక సులువు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO కీలక నిర్ణయం తీసుకుంది. పిఎఫ్ చందాదారుల పేరు, పుట్టిన తేదీ తదితర వివరాలను మార్చుకోవడాన్ని సులభతరం చేసింది. ఇకపై యజమాని కానీ EPFO ఆమోదం అవసరం లేకుండా ఆన్లైన్లోనే సులువుగా మార్చుకునే వీలు కల్పించింది. ఈకేవైసీ పూర్తి చేసిన ఈపీఎఫ్ ఖాతాలను యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకునే మరో సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ రెండు సేవలను శనివారం ప్రారంభించారు. వీటి వల్ల EPFO ప్రక్రియ సులభతరం కావడంతో పాటు యజమానులపై పని ఒత్తిడి తగ్గుతుందని చెప్పారు. EPFO చందాదారులకు సంబంధించి వ్యక్తిగత వివరాలైన పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తండ్రి తల్లి పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగంలో చేరిన తేదీ, ఉద్యోగం వీడిన తేదీ వంటి వివరాల విషయంలో సాధారణంగా తప్పులు దొర్లుతుంటాయి. వీటిని మార్చుకోవడం ఇకపై సులభతరం కానుంది. 2017 అక్టోబర్ 1 తర్వాత జారీ అయిన UAN చందాదారులు ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. వివరాలు మార్చుకునేందుకు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంట్ల అవసరం ఉండదు. 2017 అక్టోబర్ 1 కంటే ముందు జారీ అయిన UAN చందాదారుల విషయంలో EPFO ఆమోదం అవసరం లేకుండానే యాజమాన్యమే అవసరమైన మార్పులు చేయొచ్చు. ఇందుకు అవసరమైన సపోర్టింగ్ డాక్యుమెంట్లను సైతం తగ్గించినట్లు మంత్రి తెలిపారు. ఆధార్తో లింక్ చేయని UAN ఖాతాల విషయంలో ఏవైనా మార్పులు చేయాల్సిన సందర్భంలో మాత్రం యజమానికి ఫిజికల్ డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. వారి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత EPFO ఆమోదం కోసం పంపించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో చేరిన సందర్భంలో ఆయా సంస్థలు పేర్లు, వైవాహిక స్థితి, సర్వీసు వివరాలు నమోదు చేయడంలో తప్పులు చేస్తుంటాయి. కరెక్షన్లు సరిచేయటానికి ఉద్యోగులు ఆన్లైన్లో సంబంధిత డాక్యుమెంట్లతో రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఒకసారి యజమాని వెరిఫై చేసిన తర్వాత రిక్వెస్ట్ EPFO ఆమోదం కోసం పంపుతున్నారు. ఈ ప్రక్రియను జాయింట్ డిక్లరేషన్గా పేర్కొంటారు. ఒక్క 2024-25 ఆర్థిక సంవత్సరంలోనే 8 లక్షల రిక్వెస్టులు వచ్చాయని మాండవీయ తెలిపారు. తాజా నిర్ణయంతో 45% మందికి తక్షణమే ఊరట లభిస్తుందని, మరో 50% కరెక్షన్లు యజమాని దగ్గర పరిష్కారం కానున్నాయని చెప్పారు. ఇప్పటికే ఎవరైనా సభ్యుల అభ్యర్థనలు యజమాని వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చని తెలిపారు. ఉద్యోగం మారినప్పుడు EPFO అకౌంట్ను సులువుగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన చందాదారులు ఆధార్ OTP enter చేసి యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చని మాండవీయ తెలిపారు.
ఒకవేళ ఎవరైనా ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ ప్రస్తుతం ఎంప్లాయర్ వద్ద పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి నేరుగా ఈపీఎఫ్ఓకే అభ్యర్థన పెట్టుకోవచ్చని వివరించారు. ఉద్యోగం మారిన సందర్భంలో ఈపీఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అభ్యర్థనలు ఈపీఎఫ్కు చేరటానికి సగటున 12 నుంచి 13 రోజుల సమయం పడుతుందని మాండవీయ అన్నారు. తాజా నిర్ణయంతో గడువు తగ్గనుందని తెలిపారు. బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా EPFO సేవలను అందించడమే లక్ష్యంగా అనేక చర్యలు చేపడుతున్నట్లు మంత్రి వివరించారు.